ఇది ఎనిమిదో నెల అంటూ ప్రెగ్నెన్సీ ఫొటోస్తో ఒక్కసారిగా షాక్ ఇస్తూ కనిపించి వెలుగులోకి వచ్చేసిన రేణు దేశాయ్. రేణు దేశాయ్ అంటే తెలియని వారు ఎవరుంటారు? బద్రి మూవీతో పవన్ కళ్యాణ్తో యాక్ట్ చేసి సహజీవనంగా రిలేషన్షిప్ కొనసాగిస్తూనే మరొక వైపు పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలకి తల్లిగా మారింది. తల్లైన తర్వాత వీరిద్దరి మధ్యన ఎన్నో విభేదాలు రావడంతో పవన్ కళ్యాణ్తో దూరం అయిపోయి ఇండస్ట్రీకి కూడా 5 ఏళ్ల పాటు దూరంగా ఉంది. ఆ తర్వాత రీఎంట్రీ ఇస్తూ జడ్జిగా పలు ఈవెంట్స్ అండ్ షోస్లో మనందరినీ అలరిస్తూ కనిపిస్తుంది. అలానే విడిపోయిన భర్త పవన్ కళ్యాణ్తో రాజకీయాల విభేదాలలో కూడా సపోర్ట్ పలుకుతూ పవన్కి మద్దతుగా నిలుస్తూ గతాన్ని మర్చిపోతూ భవిష్యత్తులోకి వెళ్ళిపోయిన రేణు దేశాయ్ ఇప్పుడు హఠాత్తుగా 8th month pregnancy photos అంటూ అకీరానంద్లో కడుపులో ఉన్నప్పుడు ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ వచ్చింది. ఆ బ్యూటిఫుల్ బేబీ బంప్స్ లుక్స్లో చూసిన నెటిజన్స్ అయితే క్రేజీ కామెంట్స్ని అందించడం జరుగుతుంది. అయితే ఇద్దరు పిల్లలకి తల్లైనప్పటికీ మీరు తల్లిలా ఏమాత్రం లేరు అంటూ నెటిజన్స్ కూడా అంతే క్రేజీ కామెంట్స్ని అందిస్తున్నారు. నెట్టింట వైరల్గా మారుతున్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.